Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము అల్లరి కోతి అనే కథ గురించి తెలుసుకుందాము. ఒకనాడు ఓ కోతి అడవిలో గెంతుతూ ఉంటే దాని కాలికి ఒక ముళ్ళు గుచ్చుకుంది. అది ఊళ్ళోకొచ్చి ఒక మంగలిని ఆశ్రయించింది. మంగలి చక్కగా ముళ్ళు తీసి విసిరేశాడు. తిరిగి చూసేసరికి కోతి తన కత్తి తీసుకుని పారిపోవడం గమనించాడు. ఓ కోతి, ఓ కోతి, నా కత్తి అన్నాడు. కోతి వెనక్కి తిరిగి ముళ్ళు పోయి కత్తి వచ్చే ఢామ్ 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 అని వెక్కిరించి పారిపోయింది. కత్తి తీసుకుని కోతి ఊళ్ళో తిరగడం మొదలుపెట్టింది. ఒక వ్యక్తిని చేతితో కొబ్బరి మట్టలు కొట్టడం చూసింది. జాలిపడి అతని చేతికి కత్తి అందించింది. ఆ మనిషి సంతోషంగా మట్టెలు కత్తితో కొడుతుంటే పక్కన పడేసిన మట్టెలను కోతి తీసుకుని ఉడాయించింది. ముళ్ళు పోయి కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిపోయి మట్టెలు వచ్చే ఢామ్ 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 అని పాడుకుంటూ తన దారిన వెళ్ళిపోయింది కోతి. దారిన ఒక బెల్లం కాచే ఆసామి నేల మీద బెల్లం అచ్చులు వేయడం చూసి ఆ మట్టలు అతనికి ఇచ్చింది. ఆసామి మట్టలు పరుచుకొని బెల్లం అచ్చులు వాటి మీద పెట్టడం మొదలుపెట్టాడు. అలవాటు ప్రకారం కోతి బెల్లం అచ్చులు తీసుకొని వెక్కిరిస్తూ పారిపోయింది. ముళ్ళు పోయి కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిపోయి మట్టలు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, మట్టలు పోయి అచ్చులు వచ్చే ఢామ్ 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 అని మళ్ళీ పాట మొదలుపెట్టింది. అయ్యో, నేను కష్టపడి చేసిన అచ్చులు ఎత్తుకెళ్తుంది దొంగ కోతి అని లబోదిబోమంటూ ఆసామి చూస్తూ ఉండిపోయాడు. కొంచెం దూరానికి ఒక పెదరాసి పెద్దమ్మ బెల్లం లేని చప్పిడి బూరెలు చేస్తూ కనిపించింది. కోతి ఆమెకు బెల్లం అచ్చులు ఇచ్చింది. పెద్దమ్మ బెల్లం బూరెలు చేయడం మొదలుపెట్టింది. అవి చేయంగానే కోతి వండిపెట్టిన బూరెలు తీసుకుని పరుగెత్తింది. ముళ్ళు పోయి కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిపోయి మట్టెలు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, మట్టెలు పోయి అచ్చులు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, అచ్చులు పోయి బూరెలు వచ్చే ఢామ్ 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 అని మళ్ళీ పాట మొదలుపెట్టింది. కొంతసేపటికి కోతికి గోవుల కాపర్లు ఇద్దరు ఎదురయ్యారు. వాళ్ళకి బూరెలు ఇచ్చింది. కోతి గోవును తోలుకొని వెళ్ళిపోయింది.
కోతి కోతి మా గోవును ఇచ్చేయి అని చాలా దూరం కాపర్లు తరిమారు. కానీ కోతి వాళ్లకు చిక్కలేదు. ముళ్ళు పోయి కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిపోయి మట్టలు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, మట్టలు పోయి అచ్చులు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, అచ్చులు పోయి బూరెలు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, బూరెలు పోయి గోవు వచ్చే ఢామ్ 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 అని పాట మొదలుపెట్టింది. రోజంతా పడ్డ శ్రమకి కోతి బాగా అలసిపోయింది. అబ్బా, చాలా కష్టపడ్డాను ఇవాళ, ఒళ్ళంతా పులిసిపోయింది, వేడి నీళ్ళ స్నానం చేసి విశ్రమిస్తాను అని గోవును ఆజ్ఞాపించింది. గోవుకి బాగా కోపం వచ్చింది. సలసలా మరిగించిన నీళ్లను తీసుకొచ్చి కోతి వంటి మీద భల్లున పోసేసింది. కోతి కుయ్యో మొర్రో మని ఏడుస్తుంటే తోలు ఊడిన కోతిని చూసి నవ్వుకుంటూ ఆవు తన మందలోకి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏంటంటే, అల్లరికి కూడా ఒక హద్దు ఉంటుంది. దాన్ని మించి అల్లరి పనులు చేస్తే అవి మన ప్రాణం మీదకే వస్తాయి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.